అయితే ఏమనుకుంటారో, నవ్వుతారేమో, ఎరా అప్పుడు నువ్వు వినలేదా, నువ్వు చెప్పినప్పుడు ఏం చేసావు, నిద్రపోయావు అని తిడతారేమో అని రెండు భయం. ఆ పోనీలే అని చెప్పి పక్కకు పెట్టి మన డౌట్లు క్లారిఫై అవ్వవు, మనం చదవం, ఏమీ చెయ్యం. అందువల్ల ఎప్పటిదప్పుడే చదవండి. ఎప్పటిదప్పుడే చదువుకోవడం వల్ల మీకు ఇప్పుడు టెన్త్ క్లాస్ వాళ్ళు ఆల్రెడీ మీకు టైం దాటిపోయింది. మిగతా క్లాస్ వాళ్ళు అందరూ అయినా కనీసం ఇప్పటి నుంచి అయినా తెలుసుకోండి. ఏ రోజు ఆ పాఠాలు ఆ రోజు చదువుకుని రివిజన్ చేసుకుని ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చాక ఒకసారి రివైజ్ చేసుకుంటే మీకు చాలా ఫ్రీగా ఉంటుంది, మైండ్ ప్రెజర్ ఉండదు. అందువల్ల మీరందరూ కూడా పోస్ట్ పోన్మెంట్ మెంటాలిటీ, వాయిదాల పద్ధతి, రేపు మాపు గంట పోయాక రేపు చూద్దాం తర్వాత చూద్దాం అవన్నీ మానేసి ఎప్పటికప్పుడు చదువుకోండి. రెండు, అసలు ఫస్ట్ మనం ఎందుకు చదవాలి? ఏ మాట్లాడితే ఇంటి దగ్గర రోడ్డు మీద కనిపించిన వాళ్ళు, ఇక్కడికి వచ్చిన పెద్దలు, టీచర్స్ అందరూ అస్తమాను చదువు చదువు చదువు, ఏంటి చదువు ఎంత అంటారేంటి, బయట చదువులేని వాళ్ళు బోలంతమంది ఉన్నారు, వాళ్ళు బాగా బతుకుతున్నారు. కానీ చదువే మీకు గుర్తింపుని తీసుకొస్తుంది, చదువు వల్లే మీకు గుర్తింపు వస్తుంది. కుటుంబంలో బంధు
లెవెల్ వరకు స్టూడెంట్స్ ఎలా ఉండాలి, సిలబస్లు ఎలా ఉండాలి, లెర్నింగ్ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ ఎలా ఉండాలి, పిల్లలకి మనం ఎలా నేర్పించాలి, మన టార్గెట్ ఏ రకమైన పిల్లల మీద ఎలా ఉండాలి, రూరల్ పిల్లలు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏముంటాయి ఇళ్లలో, వాళ్ళకి మనం ఎలా చదువు చెప్పాలి, వాళ్ళని ఎలా మోటివేట్ చేయాలి, వాళ్ళని డీగ్రేడ్ చేయకుండా, వాళ్ళని తగ్గించకుండా వాళ్ళ సమస్యని మనం తెలుసుకొని ఇంట్లో ఉన్న సమస్యని సో వాళ్ళు ఏ విధంగా ఎంకరేజ్ చేయాలి, వాళ్ళు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఫేస్ చేస్తున్నారు, లేదు ఇంట్లో వాళ్ళకి మోరల్ సపోర్ట్ లేకపోతే ఎలా ఉంటుంది, తర్వాత ఆడపిల్లలకి ప్రత్యేకంగా పేరెంట్స్ నుంచి ఎంత సపోర్ట్ వస్తుంది, ఇరవై నాలుగు గంటల పల్లెల్లో ఎంతో సెక్యూర్డ్గా ఫీల్ అవుతూ పిల్లలు రానియకుండా ఎందుకు మానేస్తున్నారు, ఇవన్నీ అంశాలు నేనైతే ఇప్పుడు నేను పనిచేసే దగ్గర ప్రతిరోజు మధ్యాహ్నం మీకు తెలియకుండానే అలా వాళ్ళు క్యారీలు తెచ్చుకుంటారు మేడం ఆర్ట్స్ కాలేజీలో. సో బ్రేక్ టైంలో సరదాగా ఏదో మర్చిపోయినట్టు కావాలని వెళ్తాను, కావాలని అట్లా రూమ్లోకి వెళ్తాను. వాళ్ళందరూ చిన్న బాక్సులు తీసుకుని ఓపెన్ చేసి కూర్చో ఉంటారు. కూర్చోంటే అలా అలా వెళ్ళిపోయి, అమ్మాయి మీకు ఏదో నేను ఏదో హోంవర్క్ ఇచ్చాను కదమ్మా, సరే మీకు ఏదో హోంవర్క్ ఇచ్చాను, అలా పైకి వెళ్ళి వచ్చేస్తాను. వాళ్ళకి తెలియదు నేను ఎందుకు వచ్చాను, వాళ్ళు ఏం తెచ్చుకున్నారు ఏంటనేది వెళ్ళేటప్పుడు చూసేస్తారు. అంటే వాళ్ళ బాక్సుల్లో ఏ అన్నం ఉంది, ఎవరు పచ్చడి తెచ్చుకున్నారు, ఎవరు ఊరగాయ తెచ్చుకున్నారు, అసలు కొంతమంది ఊరికే పెరుగు వేసుకుని వచ్చేవాళ్ళు, కొంతమంది అసలు ఒకరు తెచ్చింది ఇద్దరు షేర్ చేసుకునేవాళ్ళు. ఇవన్నీ ఎందుకు అబ్జర్వ్ చేస్తానంటే మనందరం ఆకలితో బతికొచ్చాం. ఆ స్టేజ్లో.